హాయ్ అండి, నమస్తే. Welcome to Telugu Tadka. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా చికెన్ పులావ్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇందులో ఒక పేస్ట్ మనం వేసి ఈ చికెన్ పులావ్ అనేది చేస్తున్నాము. ఇలా పేస్ట్ తయారు చేసి మనం ఈ పులావ్లో వేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. బౌల్లో ఇక్కడ నేను ఒకటిన్నర గ్లాసులు బాస్మతి బియ్యం తీసుకుంటున్నాను. ఈ బియ్యాన్ని రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకొని నీళ్లు పోసి ఒక అరగంట పాటు నానబెట్టాలి. ఈ బియ్యాన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక అరకిలో చికెన్ తీసుకొని బాగా శుభ్రంగా క్లీన్ చేసుకున్న అరకిలో చికెన్ తీసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక అరచక్క నిమ్మరసం వేసుకొని మిగతా మసాలాలు వేయనక్కర్లేదు. ఇలా వేసుకొని కలుపుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ పులావ్ కోసం ఒక మంచి పేస్ట్, మసాలా పేస్ట్ అని చెప్పాను కదా, ఈ పేస్ట్ని ఇప్పుడు తయారు చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్లో ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఒక రెండించుల అల్లం ముక్క, ఒక రెండు పచ్చిమిరపకాయలు, పచ్చి కొబ్బరి ఒక పావు కప్పు, ఇవి పుచ్చపప్పు, వాటర్ మెలాన్ సీడ్స్, జీడిపప్పు, ఈ రెండు కలిపి ఒక అరగంట పాటు వేడి నీటిలో నానబెట్టుకొని ఈ పేస్ట్లో వేసుకోండి. ఇలా తప్పకుండా ఈ పేస్ట్లో ఈ రెండు యాడ్ చేయండి. తర్వాత ఒక రెండు మీడియం సైజు టమాటోలు ముక్కలు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను పేస్ట్ చేశాను. ఇలా పేస్ట్ చేశాక ఈ పేస్ట్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కుక్కర్లో ఒక రెండు టీ స్పూన్లు నూనె వేసుకొని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో దాల్చిన చెక్క రెండు చిన్న ముక్కలు రెండు, జాపత్రి పెద్ద ఇలాచి ఒకటి, చిన్న యాలకులు రెండు, స్టార్ అనేసా ఒకటి, లవంగాలు ఒక రెండు, బిర్యానీ ఆకులు రెండు, మిరియాలు ఒక పావు టీ స్పూన్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు వేయించుకోండి కలుపుతూ. తర్వాత ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఇలా పొడుగ్గా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు వేసుకోవాలి. తర్వాత ఇందులో టీ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా వేగనివ్వాలి. చూడండి, ఇలా బ్రౌన్ కలర్ అయినంత వరకు వేగాలి ఉల్లిపాయలు. తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పక్కన, ఈ పేస్ట్ని వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు కలుపుతూ ఈ పేస్ట్ని వేగనివ్వాలి. ఇలా వేగాక మనం ముందుగా చికెన్ మ్యారినేట్ చేసుకున్నాం కదా, ఈ చికెన్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుతూ ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోండి. ఈ చికెన్ పీసెస్కి మొత్తం మసాలా అనేది బాగా పడుతుంది. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు మీ స్పైసీనెస్కి తగినట్లు పచ్చిమిర్చి వేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపి ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి.
ఇలా పది నిమిషాల తర్వాత మరొకసారి కలుపుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటే ఛాన్స్ ఉంటుంది. మరొక ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులో మిగతా మసాలాలు యాడ్ చేసుకుందాం. ముందుగా ధనియాల పొడి ఒక టీ స్పూన్, జీలకర్ర పొడి half teaspoon, garam masala powder half teaspoon వేసుకోవాలి. ఇందులో ఒక పావు కప్పు కొత్తిమీర, పుదీనా ఒక పావు కప్పు వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో చేయండి. తర్వాత మనం బియ్యం నానబెట్టుకున్నాం కదా, బాస్మతి బియ్యం, ఇందులో జీ నీళ్ళు అనేవి లేకుండా వడకట్టుకొని ఈ బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత నెమ్మదిగా కలుపుకోవాలి. బియ్యం నాని ఉంటాయి కదా, విరిగి ముక్కలు విరిగే ఛాన్స్ ఉంటుంది, అందుకని నెమ్మదిగా కలుపుకోండి బియ్యాన్ని. ఒక గ్లాస్ బియ్యానికి ఒకటి పావు చొప్పున వేడి నీళ్ళు వేసుకోండి. ఇలా వేడి నీళ్ళు వేయడం వల్ల మనకి కుకింగ్ ప్రాసెస్ అనేది చాలా తొందరగా అయిపోతుంది వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల. సో నీళ్ళు వేసాక మరొకసారి నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఉప్పు కారం ఇక్కడ చెక్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇలా బాగా ఉడికింది కదా, రైస్ బాగా ఇలా ఉడుకుతున్నప్పుడు మనం కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానివ్వాలి. రెండు విజిల్స్ వచ్చాక ఒక పది నిమిషాల పాటు అలా వదిలేయాలి. పది నుంచి పదిహేను నిమిషాల తర్వాత మనం కుక్కర్ మూత తీస్తే మనకి గుమగుమలాడే మంచి ఏమైనా చికెన్ పులావ్ అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ మసాలా పేస్ట్ వేసి చాలా కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye.